హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ChintakayaRice. మనం ఊరగాయ పచ్చడిగా చింతకాయ పచ్చడి నిల్వ చేసి పెట్టుకుంటాం కదా, ఆ చింతకాయ పచ్చడితో మనం రైస్ చేసుకుంటాం, చాలా బాగుంటుంది. ఇది లంచ్ బాక్సుల్లో కూడా ఈజీగా 10 నిమిషాల్లో తయారు చేసి పెట్టచ్చు. సూపర్ టేస్ట్గా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా తింటుంటే అదిరిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ కప్పు చింతకాయ పచ్చడి తీసుకోవాలి. దీనికి సరిపడా ఒక 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిరపకాయలు జస్ట్ ఇట్లా ఘాటు పెట్టేసి చీల్చుకొని పెట్టుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక చిన్న బాండి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో 4 ఎండుమిరపకాయలు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవి మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇది కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మనం పౌడర్ చేసుకోవాలి. దీంట్లోనే 1 స్పూన్ తెల్ల నువ్వులు, చిన్నుల్లిపాయలు ఒక 5-6 రెబ్బలు. ఇప్పుడు ఇది మొత్తం మనం మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు ఇది లైట్గా బరగ్గా అయింది. ఇప్పుడు దీంట్లోనే మనం చింతకాయ పచ్చడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఊరగాయ చింతకాయ పచ్చడి ఉంది కదా, ఇది మొత్తం మిక్సీలో వేసేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మంట ఇచ్చేసి ఒక బాండి పెద్దది పెట్టేసుకొని రైస్ కలిపిపోయేంత బాండి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేసుకుందాం రైస్కి సరిపడంత. ఇప్పుడు నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం పల్లీలు వేయించుకుందాం. ఈ చింతకాయ రైస్లోకి పల్లీలు బాగుంటాయి అన్నమాట. కొన్ని పల్లీలు ఎక్కువ వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు పల్లీలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం పచ్చిశనగపప్పు ఒక 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, ఎండుమిరపకాయలు ఒక 5-6 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ ఇంగువ. ఇప్పుడు ఈ తాలింపు అంతా బాగా వేగిపోయింది. మనం ఇందాక చీల్చుకున్న పచ్చిమిరపకాయలన్నీ వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేగాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇప్పుడు ఈ నూనెలోనే పచ్చిమిర్చి ఉల్లిపాయలు లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు అన్నీ బాగా వేగిపోయినాయి. మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా చింతకాయ పచ్చడి, ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడి మొత్తం నూనెలో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే మనం రైస్కి కూడా సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ చింతకాయలో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం 2 స్పూన్ల ఉప్పు సరిపోతుంది. ఇప్పుడు ఈ నూనెలో ఒక్క నిమిషం అట్లా వేయించేసేసి మనం ఇంకా పొయ్యి ఆపేసుకోవడమే. ఇలా నూనెలో కూడా వేగడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది ఈ చింతకాయ రైస్. ఒక్క 2 మినిట్స్ అట్లా నూనెలో వేయించండి. ఇప్పుడు లాస్ట్లో గుప్పడి కొత్తిమీర కూడా తీసుకొని మొత్తం ఇలా వేసేసుకొని కలదిప్పండి. ఇప్పుడు నూనెలో బాగా వేగిపోయింది. ఇంకా మనం పొయ్యి ఆపేసుకొని అన్నం కలుపుకుందాం. ఇప్పుడు ఇది ఒక్క నిమిషం చల్లార్చాలి. ఇప్పుడు మనం వండుకున్న అన్నం కూడా ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం అంతా చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక చేసుకున్న చింతకాయ పేస్ట్ అంతా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ చింతకాయ పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయ పేస్టు అన్నం అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని దీంట్లో సాల్ట్ చూసుకోండి, సరిపోతే అప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే చింతకాయ పచ్చడిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం చూసుకొని కలుపుకోవాలి. ఇది చేయడం చాలా ఈజీ, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ కొంచెం చల్లారిన తర్వాతే ఇట్లా చేయి పెట్టి కలుపుకోండి, అప్పుడు మొత్తం అన్నము రైస్ బాగా కలుస్తుంది. ఇందాక మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేశాను. ఇంకెప్పుడు సర్వ్ చేసుకోవడం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన ChintakayaRice ready. ఇట్లా ఆనియన్స్ పెట్టుకొని తినండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టచ్చు, ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.